స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి సందర్భంగా అయితే సోమాజిగూడలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి అయితే పూలమాల వేసి నివాళులు అర్పించారు కాంగ్రెస్ నేతలు. ప్రస్తుతం మనతో పాటు ఎన్ఎస్యుఐ నేత ఉన్నారు. సో రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి అయితే నివాళులు అర్పించారు. సో ఈ మధ్య కేటీఆర్ అయితే ఆ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తే తమ అధికారంలోకి వస్తే వెంటనే తొలగిస్తామని చెప్పారు. సో దీనిపై ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, రాజీవ్ గాంధీ విగ్రహం గురించి కేటీఆర్ కొంచెం మాట్లాడారు, తాము అధికారంలోకి వస్తే అక్కడ విగ్రహం తీసేస్తామని చెప్పారు, ఏమంటారు?
నమస్తే నమస్తే అన్న, నా పేరు Rakesh, N S U I Telangana state joint secretary. ఇవాళ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడ వి హనుమంతరావు గారు ప్రతి ఏటా నిర్వహిస్తారు, అలాగే ఇవాళ కూడా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ హాజరయ్యారు. అయితే ఏదైతే మరి నిన్న కేటీఆర్ గారు అహంకారపూర్వక మాటలు మాట్లాడిరో రాజీవ్ గాంధీ గారి విగ్రహం తొలగిస్తాడంట. సరే, నేనేమంటున్నా, నువ్వైతే అక్కడ వచ్చి చూడు, నువ్వు నీ పార్టీ కార్యకర్తలు ఏదైతే వచ్చి చూడండి ఒకసారి సచివాలయం ముందుకి. మేము ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవసరం లేదు, ఖాళీ ఎన్ఎస్యూఐ నాయకులు సరిపోతారు మీకు. ఏ విధంగా ఉంటుందో పరిస్థితి ఆ పోలీసులు కూడా అదుపు చేయలేని విధంగా ఆ రోజు ఉంటది. మీరైతే వచ్చి చూడండి ఒక్కసారి, చేసి చూడండి. విమానాశ్రయంది రాజీవ్ గాంధీ పేరు మారుస్తామంటారు. విమానాశ్రయం పేరు రాజీవ్ గాంధీ పేరు మార్చి ఎవరి పేరు పెడతావు మరి? తాగబోతు మీ నాయన పేరు పెడతావా? ఇంకెవరి పేరు పెడతావు? దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు, అటువంటి వ్యక్తి పేరు మార్చి వేరే పేరు పెడతా అంటే ఎంతవరకు న్యాయం అన్న ఇది చెప్పండి మీరే. ఇది Telangana సమాజం మొత్తం చూస్తుంది మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో. అధికారం లేక మీకు ఏం తోచక ఇటువంటి రెచ్చగొట్టే మాటలు, Telangana సమాజాన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ప్రబల ప్రజలను అందరినీ కూడా ఇది చేస్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు.
సో మన ఏంటంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పంజాగుట్ట చౌరస్తాలో కూడా అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకెళ్లి ఒక చెత్త కుప్పలో వేశారు. సో దాన్ని ఏమంటారు?
ఆ రోజు అంబేద్కర్ విగ్రహం తీసేసిన నాడు ఏనాడు ఏ ఒక్క నాయకుడు కూడా వచ్చి మాట్లాడింది లేదు. ఆ రోజు కూడా ఇదే విహెచ్ హనుమంతరావు గారు ముందుండి దగ్గరుండి అక్కడ ధర్నా నిర్వహించి ప్ర ప్రభుత్వాన్ని కూడా చాలా రకాలుగా వినతి పత్రాలు కూడా పెట్టిన సంగతి ఆ రోజు. మరి ఆ రోజు నీకు మళ్ళా ఇంకొకటి ఏమంటారు అన్న, Telangana తల్లి తెలుగు తల్లి విగ్రహం పెడతాము సచివాలయం ముందు అంటారు. మరి వీళ్ళు పది ఏండ్లు ఉన్నారు, పదేండ్లు ఇలా గుర్తు రాలేదా తెలుగు తల్లి విగ్రహం పెట్టడానికి? ఇవాళ ఈ స్టేజ్ పైన ఈ వేదిక పైనే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అందరి ముందు ప్రకటించారు, తెల తెలుగు తల్లి విగ్రహాన్ని మేము సచివాలయం లోపల పెడతాము, సచివాలయం బయట కాదు లోపల పెడతామని చెప్పి కూడా యావత్ Telangana సమాజం గర్వపడే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
లేటెస్ట్ అయితే రుణమాఫీ చేశారు, కానీ అందరికీ రుణమాఫీ కాలేదని పెద్ద ఎత్తున రైతుల నుంచి ఆందోళన వ్యక్తం అవుతుంది. దీనిపై
ఇది కేవలము టిఆర్ఎస్ వాళ్ళు ఏదైతే టిఆర్ఎస్ నాయకులు ఉన్నారో వాళ్ళు సృష్టి సృష్టించిందే.
అంటే చాలా వరకు రాలేదు. ఎందుకంటే ముప్పై ఒక్క వేల కోట్లు అనుకుంటే పదిహేడు వేల కోట్లు మాత్రమే ఇచ్చారు. ఇంకా పద్నాలుగు వేల కోట్లు ఇవ్వాలంటే చాలా మంది మిగిలినట్టే కదా.
లేదన్నా, ప్రతి మీరు గ్రామ స్థాయిలో పోయి వెళ్ళి ఒకసారి కనుక్కోండి.
అంటే నాకే ఓన్ గా మాకే కాలేదు. దీనిపై నేను ఏఓ డిఓకు ఫోన్ చేసినా కూడా స్పందన లేదు.
సరే అన్న, మీది ఏదైతే ఉందో అదొకసారి మాకు ఇవ్వండి, మేమే స్వయంగా మేమే తీసుకెళ్ళి మేము చేపించే రకంగా మేము దగ్గరుండి చేపిస్తాం.
సో ఫైనల్ గా ఏమంటారు, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారా సచివాలయం ముందు?
రైట్ అన్న, బరాబర్ చేస్తాం, బరాబర్ చేసి చూపిస్తాము. నీకు నీకు చేతనైతే వచ్చి ఏం పీక్తావో పీక్కో అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
చూసారుగా, సెక్రటేరియట్ ముందు అయితే రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసి తీరుతామని, ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్పేసి అయితే ఎన్ఎస్యుఐ నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.